హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము మునగాకు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. మునగాకులో మనకి ఎన్నో పోషకాలు ఉంటాయి కదా. అటువంటి మునగాకును మనము ఏ రూపంలో అయినా సరే తింటూ ఉండాలి. మనకి కావలసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎండుమిర్చి, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు, మునగాకు, ఆనియన్స్, టమాటా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్న పల్లీలు అయితే వేసి వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత అందులోనే మనము ధనియాలు అయితే వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేయించిన తర్వాత జీలకర్ర వేసి ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము అదే కడాయిలో అయితే క్లీన్గా వాష్ చేసిన మునగాకును కూడా వేసి మగ్గనివ్వాలి. చిటికెడు సాల్టు, పసుపు వేసి మనమైతే మునగాకుని మగ్గనిస్తూ ఉండాలి. మగ్గిన తర్వాత అందులోనే మనము రెండు టమోటా ముక్కలను అయితే సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మనకి కొద్దిగా ఆయిల్ సరిపోనట్టుంటే ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే మనము మగ్గనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈరోజు అయితే మనము రోటీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి రోటి పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. రోటి పచ్చడిలో అయితే కమ్మగా ఉంటుంది కదా. మనం ఎప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటుంటాము. ఒక్కొక్కసారి మనకి రోటి పచ్చడి కానీ చేసుకుంటుంటే చాలా టేస్టీగా కమ్మగా అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. తినే కొద్ది అయితే తినాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనము రోటిలో అయితే వేయించిన ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, పల్లీలు వేసి బాగా స్మాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్ నూరుకుంటూ. అందులోనే మనము మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండునైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా దంచుకుంటున్నాను అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు మనము ముందుగా మగ్గనిచ్చుకున్న మునగాకు టమోటాలను అయితే వేసి అందులోనే దంచుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నానో ఆ విధంగానే మీరు కూడా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీలో ఎంతమందికి రోటి పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు మనము దంచిన పచ్చడి ఉంది కదా, సో దానికి పోపు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాక అందులోనే మనము పచ్చిమి ఎండుమిర్చి, ఆనియన్ ముక్కలు అయితే వేసి వేయించుకోవాలి. మనం రోటిలో దంచిన పచ్చడిని అయితే యాడ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పచ్చడి అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.